Visakha Steel Plant పరిరక్షణ కమిటీ మరోసారి పోరుకు సిద్ధమైంది. స్టీల్ ప్లాంట్ను కాపాడుకునేందుకు ప్రత్యక్ష పోరాటానికి ప్లాన్ చేసింది. ఇందుకోసం షెడ్యూల్ కూడా ప్రకటించింది. ప్లాంట్ను కాపాడుకునేందుకు పోరాటం మరింత ఉధృతం చేస్తామని ప్రకటించింది. అందులో భాగంగా ఈ నెల ఇరవై రెండున సీఎం కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చింది. సెప్టెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు చేస్తామని ప్రకటించింది. కేంద్ర మంత్రి స్పష్టమైన హామీ ఇచ్చిన తర్వాత ప్లాంట్ మూసివేత చర్యలు ఆగకపోవడంతో నిర్ణయం తీసుకున్నట్లు కమిటీ తెలిపింది.
మూడున్నర సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. మేము క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయమని చెప్పాం. ఎనిమిది వేల ఆరు వందల కోట్లు ఏదైతే ప్లాంట్ కట్టడానికి నిర్మాణానికి ఇచ్చారో దాన్ని పూర్తి స్థాయిలో ఎనిమిది వేల ఆరు వందల కోట్లు క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయండి, దీనికి గనులు కేటాయించండి అని చెప్పి అది చేయకుండా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేస్తుంటే ఇవాళ వాళ్ళు ప్రైవేటీకరణ చేయమని ఒక పక్క చెప్పి మూసినా ఇవాళ స్టీల్ ప్లాంట్ అనేది మూతపడితే మళ్ళా పదివేల కోట్ల రూపాయలతో ఖర్చు పెడితేనే కానీ రివ్యాంపింగ్ జరగదనమాట. మరి ఇటువంటి ఆలోచన విధానం మార్చుకోవాలని చెప్పి రేపు ఇరవై రెండో తారీఖున మేము మొత్తం వేలాది మంది కార్మికులు స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర పెద్ద ఎత్తున ప్రదర్శన చేస్తున్నాం. అలాగే వచ్చే నెల రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు ధర్నాలు కూడా చేసి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలోని వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కలగ చేసుకోవాలి. కలగ చేసుకోకపోతే ఇవాళ విశాఖ ఇంత పెద్ద పరిశ్రమను మీరు మూతేస్తే ఇవాళ రాష్ట్రానికి ఉన్నటువంటి నష్టం ఉత్తరాంధ్రకి పూర్తిగా లక్షలాది మందికి ఉపాధి పోయే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని కేంద్ర ప్రభుత్వంతోనే పోరాడాలని చెప్పేసి రాష్ట్ర
Visakha Steel Plant పరిరక్షణ కమిటీ మరోసారి పోరుకు సిద్ధమైంది. స్టీల్ ప్లాంట్ను కాపాడుకునేందుకు ప్రత్యక్ష పోరాటానికి ప్లాన్ చేసింది. ఇందుకోసం షెడ్యూల్ కూడా ప్రకటించింది. ప్లాంట్ను కాపాడుకునేందుకు పోరాటం మరింత ఉధృతం చేస్తామని వెల్లడించింది. అందులో భాగంగా ఈ నెల ఇరవై రెండున సీఎం కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చింది. సెప్టెంబర్లోని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు చేస్తామని ప్రకటించింది. దీంతో కేంద్ర మంత్రి స్పష్టమైన హామీ ఇచ్చిన తర్వాత కూడా ప్లాంట్ మూసివేత చర్యలు ఆగకపోవడంతో నిర్ణయం తీసుకున్నట్లు కమిటీ తెలిపింది. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు,
పరిరక్షణ కోసం గత రెండు సంవత్సరాల పైగా కూడా ఉద్యమాలు చేస్తున్నప్పుడు కూడా ఏమాత్రం మార్పు రావట్లేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక స్టీల్ ప్లాంట్ రక్షిస్తా ఉన్నారు. కేంద్రం కూడా హామీ ఇచ్చింది. కేంద్ర మంత్రులు అయితేనే ఎంపీలు అయితేనే మొత్తం కూడా హామీ ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కూడా వాళ్ళకి ఓట్లు వేశారు. కానీ ప్రభుత్వం వచ్చిన రోజులైనా సరే ఇంకా స్టీల్ ప్లాంట్ ని ఆ మొత్తం కూడా ఫెయిల్ చేసేందుకే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప పరిరక్షణకు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని మరోసారి పరిరక్షణ కమిటీ ఉద్యమం షెడ్యూల్ ప్రకటించింది. కేంద్ర మంత్రి కూడా హామీ ఇచ్చారు, అయినా పట్టించుకోలేదని చెప్పడం జరిగింది. అందువల్ల స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం మరింత ఉధృతం చేస్తాం కూడా హెచ్చరించింది. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై రెండున సీఎం కార్యాలయం ముట్టడికి పిలిపించింది. సెప్టెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన పిలిపించింది. గంగవరం పోర్టులో లక్షల టన్నుల రా మెటీరియల్ ఉన్న కేంద్రం దాన్ని గోడ దాటించే ప్రయత్నం చేయడం లేదని కూడా ఆరోపించింది.
దశల వారీగా నిర్వీర్యం చేసిన మూసేయాలని కుట్ర జరుగుతుందని, ఆ స్టీల్ ప్లాంట్ రక్షించే ప్రయత్నం ఎవరూ చేయట్లేదు, అంతా కూడా రాజకీయంగా వాడుకుంటున్నారని కూడా ఈ పరిరక్షణ సమితి అయితే ఆందోళన వ్యక్తం చేస్తుంది, ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇందులో భాగంగా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం తప్ప, స్టీల్ ప్లాంట్ పరిరక్షించుకుంటాం తప్ప స్టీల్ ప్లాంట్ ను వదిలేదని కూడా అందరూ హెచ్చరిస్తున్నారు. మరి ఇప్పటికే చాలా మంది గాజువాక అవ్వచ్చు, లేకపోతే విశాఖ ఎంపీ అవ్వచ్చు, అందరూ కూడా స్టీల్ ప్లాంట్ మొత్తం ఉద్యోగులకి హామీ ఇచ్చి గెలుపొందడం జరిగింది, భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అదేవిధంగా కేంద్ర సహాయ మంత్రి, స్టీల్ ప్లాంట్ సహాయ మంత్రి కూడా ఇక్కడికి స్వయంగా వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. ఇన్ని జరిగినప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ ని విక్రయించేందుకే యాజమాన్యం ముందుకెళ్తుంది తప్ప ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని వారంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరోసారి ఉద్యమ షెడ్యూల్ అయితే ప్రకటించింది committee.
Right, thank you Vasu.